గ్యారంటీల అమలులో భాగంగా ఇప్పటికే రెండింటికి శ్రీకారం చుట్టిన రాష్ట్ర ప్రభుత్వం మరో రెండు హామీల అమలుకు రంగం సిద్ధం చేస్తోంది. గృహ అవసరాలకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందచేత పథకాలను అమలు చేయాలని రాష్ట్ర మంత్రిమండలి నిర్ణయించింది. ఈ నెల 8 నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని, 10వ తేదీన బడ్జెట్ ప్రవేశపెట్టాలని తీర్మానించింది. ఈ సమావేశాల్లోనే పై రెండు హామీల అమలుపై ప్రకటన చేయనుంది. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ప్రకటించిన 6 గ్యారంటీల్లో ఆరోగ్యశ్రీ 10 లక్షల రూపాయల వరకు పెంపు, మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇప్పటికే అమలవుతోంది. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోగా 6ంటిని అమలు చేస్తామన్న హామీ మేరకు మరో 2 హామీలను పట్టాలెక్కించనున్నట్లు సమాచారం. ఇక రాష్ట్రంలో బీసీ కులగణన చేయాలని కేబినెట్ నిర్ణయించింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఆదివారం 3 గంటలకు పైగా జరిగిన మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ నెల 8 నుంచి బడ్జెట్ సమావేశాలు జరగనున్నాయి. తొలి రోజు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ తమిళసై ప్రసంగిస్తారు. మర్నాడు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై చర్చిస్తారు. గవర్నర్ ప్రసంగ ప్రతిని మంత్రివర్గం ఆమోదించింది. 10వ తేదీన బడ్జెట్ ను ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. బడ్జెట్ సమావేశాలు ఎన్ని రోజులనేది బీఎస్సీలో చర్చ తర్వాత నిర్ణయిస్తారు. తెలంగాణ తల్లి విగ్రహ రూపం, రాష్ట్ర చిహ్నంలోనూ మార్పులు చేయాలని మంత్రివర్గం నిర్ణయించింది. ప్రజాకవి అందెశ్రీ రాసిన జై జై హే తెలంగాణ పాటను రాష్ట్ర అధికార గీతంగా చేస్తూ ఆమోదం తెలిపింది. అలాగే వాహన రిజిస్ట్రేషన్ చట్టంలో సవరణలు చేసింది. రాష్ట్ర ఏర్పాటు తర్వాత కేంద్ర ప్రభుత్వం గెజిట్లో తెలంగాణ వాహనాల రిజిస్ట్రేషన్ కోడ్ను టీజీగా ప్రకటించింది. కానీ గత ప్రభుత్వ టీఎస్ గా మార్చింది. అదే గెజిట్ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం టీఎస్ ను టీజీగా మార్చాలని మంత్రివర్గం నిర్ణయించింది. కొడంగల్ ప్రాంత అభివృద్ధికి ప్రత్యేక సంస్థను ఏర్పాటు చేయాలని కేబినెట్ తీర్మానించింది.
రాష్ట్రంలోని 65 ప్రభుత్వ ఐటీఐలను ఆధునీకరించి వాటిలో యువతకు ఉన్నత ఉపాధి అవకాశాలు కల్పించేలా వివిధ కోర్సులను ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. హైకోర్టుకు 100 ఎకరాల భూమిని కేటాయించింది. ఈ విషయంలో విద్యార్థులు, ప్రొఫెసర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఆ సమస్యను త్వరలోనే పరిష్కరించాలని నిర్ణయించింది.
అసెంబ్లీ సాక్షిగా మరొక 2 గ్యారంటీలని తెలంగాణ ప్రజలకి అందించనున్నాం. అంతేకాదు, అనేక వేదికల మీద మా నాయకులు రాహుల్ గాంధీ గారు, ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు, ఈనాడు కేబినెట్ లో ఉన్న మంత్రులు, ప్రజాప్రతినిధులు చాలా మంది ఇందిరమ్మ రాజ్యం ఏర్పడిన తర్వాత కులగణన ఏర్పాటు చేస్తామని చెప్పాం. ఈరోజు కేబినెట్ లో దాన్ని కూడా ఆమోదించుకోవటం జరిగింది. రాబోయే రోజుల్లో చట్టం ఆల్రెడీ కేబినెట్ లో ఆమోదించుకున్నాం. దాని నుంచి తెలంగాణ రాష్ట్రంలో వెహికల్స్ రిజిస్ట్రేషన్ కానీ ఇతరత్ర ఏదున్నా ఈజీగానే ఉండటం జరుగుతుంది.
యువతకు ఉన్నత ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా దాంట్లో అనేక కోర్సులను నిర్వహించడం జరుగుతుంది. దానికి తోడు హైకోర్టుకి, తెలంగాణ రాష్ట్ర హైకోర్టుకి 100 ఎకరాల భూమిని కేటాయించేందుకు మంత్రిమండలి ఆమోదం తెలిపింది. అదేవిధంగా ఈరోజు కేబినెట్లో ఖైదీలకు సంబంధించి కేబినెట్లో చర్చ జరిగింది. ఖైదీలకు సంబంధించిన క్షమాభిక్ష అమలు చేయాల్సిన విషయంపై వారి విడుదలకు అవసరమైన న్యాయపరమైన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు ఆదేశించడం యువతకు ఉన్నత ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా దాంట్లో అనేక కోర్సులను నిర్వహించడం జరుగుతుంది. దానికి తోడు హైకోర్టుకి, తెలంగాణ రాష్ట్ర హైకోర్టు.